హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది double bedroom flat, east facing and north facing వస్తుంది. ఇది గుంటూరు ప్రైమ్ లొకేషన్ అయిన అశోక్ నగర్ లో వస్తుందండి. ఇటు ఎన్టీఆర్ స్టేడియం కి బ్యాక్ సైడ్ వస్తుంది. ప్లస్ మన కృష్ణనగర్ మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా వస్తుంది. లక్ష్మీపురం మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుందండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉంటుంది. పదకొండు వందల ఎస్ఎఫ్టీ అండి. East facing and north facing వస్తుంది. ఈ యొక్క అపార్ట్మెంట్ మొగలు వచ్చి నలభై అడుగుల రోడ్డు నార్త్ ఫేసింగ్ అండి. ఫిఫ్త్ ఫ్లోర్ లో ఉంది ఈ యొక్క ఫ్లాట్ అవైలబుల్ గా ఉంది. ఈ యొక్క ఫ్లాట్ కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి ముప్పై ఐదు గజాలు. కార్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ సౌకర్యం కలదు. మీకు బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ అండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద ఓనర్ గారి నెంబర్ ఉన్నది, కాల్ చేసి వివరాలు తెలుసుకునవచ్చును. పదకొండు వందల S F T east facing double bedroom flat అండి. ముప్పై ఐదు గజాల land registration, ready to move అండి. ఇక అపార్ట్మెంట్ ఫ్లాట్ లో వర్క్ కూడా మొత్తం కంప్లీట్ గా చేశారు. మీరు రెంట్కి ఇచ్చిన నెలకి పదిహేను వేల నుంచి ఇరవై వేలు రెంట్.